ఇది mosquito bat, ఇది దోమల బ్యాట్ కూడా అంటారు తెలుగులో. ఇప్పుడు దీనికి బ్యాటరీ పోయిందండి. ఇప్పుడు బ్యాటరీ మారుద్దాం. ముందుగా ఈ స్క్రూలు ఊడదీయాలి. కనిపిస్తున్నాయిగా, స్క్రూలు ఊడదీద్దాం ముందు. చూడండి, ఊడదీసాము. ఇక్కడ ఉందండి బ్యాటరీ. బ్యాటరీ చూసారా, ఇక్కడ ఉంది. ఈ బ్యాటరీ మార్చాలి. ఇప్పుడు షోల్డర్ రాడ్తో మనం ఈ బ్యాటరీని మారుద్దాం. ఈ షోల్డర్ రాడ్ అండి, షోల్డరింగ్ వేసి ఉంది. ప్లస్ are minus ఉండిద్దండి బ్యాటరీలో. ఇది మైనస్, ఇది ప్లస్. దీన్ని హీట్ చేసి తీసేసి మనం వేరే బ్యాటరీ మారుద్దాం. ఓకేనా? బ్యాటరీ మార్చేసానండి, చూడండి. ఇప్పుడు ఇది క్లోజ్ చేసేద్దాం. స్క్రూలు బిగించాలండి. ఆన్ ఆఫ్ క్యాప్ ఇది. జర వర్క్ చేస్తుంది, వర్క్ చేస్తుంది. ఇప్పుడు వర్క్ చేస్తుంది బ్యాటరీ. చూసారా? చెక్ చేద్దామా మనం? చూసారా, మధ్యలో పెడితే స్పార్క్స్ వస్తున్నాయి. సరే, వర్కింగ్ చేస్తుంది. సరే, ఓకేనా? ఓకే.